సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఇరవై ఏడు ఎకరాలు ఒకటే బిట్టు మీకు ఈ ఇరవై ఏడు ఎకరాల్లో పది ఎకరాలు కావాలని ఇస్తారు ఇరవై ఎకరాలు కావాలని ఇస్తారు లేదా మొత్తం ఇరవై ఏడు ఎకరాలు కావాలన్నా మీకు ఇస్తారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఏపీ తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ వెరీ మచ్ త్రిమూర్తి రెడ్డి గారు గుడ్ ఈవినింగ్ సార్నింగ్ అండి రెడీ గారు మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు రెడ్డి గారు మీరేనా ల్యాండ్ ఓనరు నేనేనండి ఓకే రెడ్డి గారు టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు రెడీ గారు ఈ ల్యాండ్ మొత్తం ఇరవై ఏడు ఎకరాలండి మొత్తం ఇరవై ఏడు ఎకరాలు రెడీ గారు ల్యాండ్ మీరు సంవత్సరాలు అవుతుంది గారు నేను ల్యాండ్ తీసుకుని అవుతుందండి రిజిస్ట్రేషన్ చేసుకుని మొన్న ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి మీరు ల్యాండ్ రెండు సంవత్సరాలు అవుతుంది రెండు సంవత్సరాలు అవుతుందండి ఈ ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ చేసిన మొత్తం టోటల్ గా మనకు ఈ ఫిబ్రవరి మూడు సంవత్సరాలు అవుతుందండి అంటే డబ్బులు ముందే కట్టేశారు వాళ్ళకి ముందే కట్టేసేవాడి ముందు కట్టేసేవాడి కొంతమో లేట్ అవుతే దానికి ఇంట్రెస్ట్ మాట్లాడుకుని ఇంట్రెస్ట్ సరిపెట్టి అది మీద డబ్బి సరిపెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి అదే కొంత టైం పెట్టే లోపు ఆ టైం లోపు టైం కి ఇంట్రెస్ట్ పే చేసేనండి పే చేశారు మీ ఇప్పుడు టోటల్ గా రిజిస్ట్రేషన్ మీ పేరు పేరు నా మీద ఉందండి ఓకే ఇరవై మొత్తం అన్ని కూడా పక్కాగా ఉన్నాయి బ్యాంక్ లోన్స్ కూడా ఇచ్చారండి ఓకే ఇప్పుడు రెడ్డి గారు ఈ ఇరవై ఏడు ఎకరాలు ఈ మీ పేరు ఉందా లేదా మీ మేడం గారి పేరు అట్లా ఉన్నదా నా పేరు మా మిసెస్ పేరు మా బావ గారి పేరు ఉందండి టోటల్ గా ఈ ఇరవై ఏడు ఎకరాలు మీ ముగ్గురు పేర్లు ఉన్నాయి ఓకే ఈ ఇరవై ఏడు ఎకరాలు బ్యాంక్ లోన్ మీరు ఎంత తీసుకున్నారు రెడ్డి గారు మనకి ఎకరానికి వచ్చి లక్ష యాభై వేలు కడికి నలభై లక్షలు ఇచ్చారండి ఓకే నలభై లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు ఇరవై ఏడు ఎకరాల నిమిత్తం అండి అదే ఇరవై ఏడు ఎకరాలకి నలభై లక్షలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు నలభై నలభై ఫార్టీ లాక్స్ ఓకే ఓకే అర్థమైంది రెడ్డి గారు ఫార్టీ లాక్స్ రెడ్డి గారు అంత ముందు ఎన్ని లింకులు ఉన్నాయి దీనికి డాక్యుమెంట్ కి మీరు కొనక ముందు మన ప్లాట్ లో క్లిక్ ఏంటంటే ఫస్ట్ దీనికి వశిష్ట అని ఎవరో ఒక పెద్ద కంపెనీ సౌదరిస్ అండి అది ఓకే సౌదరిస్ట్ దగ్గర నుంచి రెట్లు వచ్చిందండి రెట్ల దగ్గర నుంచి సౌదరిస్కి వెళ్ళిందండి సౌదరిస్ నుంచి మళ్ళీ రెట్లకు వచ్చింది గారికి వచ్చింది రెట్లు వచ్చింది టోటల్ గా నాలుగైదు చాలా నెంబర్ వన్ గా పేరుగా ఉన్నది ముప్పై సంవత్సరాల పై నుంచి రికార్డు ఉన్నా మనకి బ్యాంక్ లోన్ ఇచ్చారు ఓకే ముప్పై సంవత్సరాలు రికార్డింగ్ రికార్డు పైన ఇంకా పైన ఉంది ముప్పై సంవత్సరాలు పైన ఉంది ఓకే ఆ రికార్డు కరెక్ట్ లేకపోతే బ్యాంక్ లోన్ ఇవ్వడు కదా సార్ బ్యాంక్ లోన్ ఇవ్వడు కాబట్టి ఇప్పుడు అంతా కూడా పూర్వం అయితే పదమూడు సంవత్సరాలు చూసి ఎవరంట ఇప్పుడు మినిమం ముప్పై సంవత్సరాలు రికార్డు ఉంటేనే ఇస్తారు ఆ ముప్పై సంవత్సరాల రికార్డు బాగున్నామని మనకి ఇచ్చారు ఓకే ఓకే అర్థమైంది రెడ్డి గారు రెడ్డి గారు రేటు లక్ష ఎనభై వేల రూపాయలు గవర్నమెంట్ రేట్ ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్ ఒక ఎకరం ఒక లక్ష ఎనభై వేలు ఎనభై వేలు ఉంది ఆహ వేరు గుడ్ సరే రైట్ బానే దాని మీద మనకు లక్ష యాభై వేలు ఇచ్చారు ఓకే మనకు ఒక లక్ష యాభై వేలు మనకి ఇచ్చారు మార్కెట్ రేట్ అయితే పదిహేను లక్షలు ఉంది అక్కడ ఓకే ఓకే సో ప్రైవేట్ బ్యాలెర్ మిషన్ చూపు ఎక్కడ పదిహేను లక్షలు ఉంది మామూలుగా మార్కెట్ ధర పదిహేను లక్షలు ఓకే ఓకే అర్థం అయ్యింది రెడీ గారు రెడ్డి గారు ఇప్పుడు టోటల్ గా ఈ ఇరవై ఏడు ఎకరాల్లో ఏమేం పంటలు ఇస్తున్నాయి రెడ్డి గారు ఇరవై ఏడు ఎకరాల్లో మీకు పొగాకు ఉన్నదండి వరేసుకోవచ్చు పొగాకు తర్వాత మిరప కావలితే మిరప వేయచ్చు తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ నా సరద్దు డ్రాగన్ ఫ్రూట్స్ చేసుకున్నారు చాలా బాగా డబ్బులు తీసుకున్నారు అంటే దగ్గరుండి చేసుకుంటారు వ్యవసాయం సౌదరిస్ ఓకే ఆది చేసుకారని మన సరోద్ మండలం మన పక్క కొంచెం దూరంలో సరోవద్ మనకల్లో ఓకే వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ కట్టేసి ఆయన మార్కెట్ వెళ్ళి అమ్ముతాడు ఒక ఎకరానికి అతను సంవత్సరానికి వచ్చి ఎకరా నాలుగు లక్షల రూపాయలు లాగాడు సంవత్సరానికి ఎకరానికి నాలుగు లక్షల రూపాయలు ఎకరాకి నాలుగు లక్షలు లాగాడు ఒక పంటకేమో ఆరు లక్షలు లాగాడు ఎకరానికి పది లక్షలు పెట్టుబడి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ లోపే తీసేశాడు ఆయన ముప్పై నుంచి నలభై సంవత్సరాల పంట అండి అది ఓకే ఓకే తిరుమతిరెడ్డి సార్ అదేంటంటే మెయిన్ పిల్లర్స్ వేస్తారు అదే పెట్టుబడి ఎక్కువ దానికే ఎక్కువ అవుతుంది డ్రాగన్ ఫ్రూట్స్ అవుతాయి రెడీ గారు మన దాంట్లో బత్తాయి నిమ్మ దానిమ్మ కూడా వేసుకోవచ్చు బత్తాయి నిమ్మ దానం వేసుకోవచ్చు కూడా వేసుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్స్ పొగాకు ప్లస్ వరి పంట వరి వరి కూడా వేసుకోవచ్చు అంటే వరిది ఒక ఐదారు ఎకరాలు సుమారుగా ఉన్నది మాగాని ఎకరాల్లోనే ఇరవై ఏడు ఎకరాలు అది వేసుకోవచ్చు నెక్స్ట్ ఒక పక్క అంత ఫినిషింగ్ ఉన్నది నెక్స్ట్ రెండోదేమో మనకు ఒక పన్నెండు ఎర్ర ఎర్రచంద్రం ఇరవై సంవత్సరం ప్లస్ ఉంది పన్నెండు చెట్లు ఎర్రచందన చెట్లు ఉన్నాయి ఎర్రచందన చెట్లు నాకన్న చెట్లు నెంబర్ వన్ చెట్లు ఒక పన్నెండు చెట్లు ఉన్నాయి అది మార్కెటింగ్ చేసుకుంటే మాక్సిమం పొలం రేటు దానికే రావచ్చు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మార్కెటింగ్ చేసుకుంటే మార్కెట్ చేసుకోవాలంటే దాని గురించి తెలియాలి సబ్బెట్ అలా సార్ అంటే ఇప్పుడు ఆ ఎర్రచందనేసి ఇరవై సంవత్సరాలు పైన అవుతుంది ఇరవై సంవత్సరాలు పైన అవుతుంది కొద్దిగా మోడల్ కట్టిన బాగుంది చెట్టు ఓకే ఓకే చెట్టు బాగుంది చెట్టు బాగున్నాయి చెట్లు బాగున్నాయి పన్నెండు చెట్లు ఉన్నాయి పన్నెండు చెట్లు ఉన్నాయి ఇప్పుడు త్రిమూర్తి రెడ్డి గారు ఇప్పుడు ఈ ఇరవై ఏడు ఎకరాలకు ఒక వైపే ఫినిషింగ్ ఉంది ఒక వైపు అండి మొత్తం అంటే ఒక వైపు అంటే ఎల్సేప్ ఉంది ఎల్ షేప్ ఓకే ఎల్ ఎలసేపు ఉంది సో అంటే మూడు వైపులు కొనే వ్యక్తులు ఫినిషింగ్ చేసుకోవాలి ఒక మన పక్కన ఫినిషింగ్ చేసుకోవాలి ఓకే రెడ్డి గారు రెడ్డి గారు దీంట్లో బోర్లు ఉన్నాయా మూడు బోర్లు మూడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి మూడు బోర్లు ఉన్నాయి మూడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి రెడ్డి గారు ఒక్కొక్క బోర్ ఉచేలోపు ఎన్ని వాటర్ వస్తారు రెడ్డి గారు రెండు ఇంచులు ఫుల్ వాటర్ ఎప్పుడు ఫుల్ వాటర్ వస్తుంది రెడ్డి గారు వాటర్ ఎప్పుడు తగ్గవయి ఆ వాటర్ బాగానే వస్తుంది మరి ఇప్పుడు మనం సార్లు చూసాం బాగానే వస్తుంది పొగా కేసుకున్నాడు కూడా నీరు పెట్టుకుంటున్నాడు ఇది ఓకే రెడ్డి గారు రెడ్డి గారు ఇప్పుడు ఇది ఉచ్చేలోపు మన ఈ ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్ మీరు ఒకటే బిట్టుగా అమ్ముతారా లేదా విడివిడిగా అమ్ముతారా అంటే మంచి బేరాలు ఏదైనా వస్తే ఒక బిట్ కింద అమ్ముదాం లేని పక్షంలో విడివిడిగా కూడా ఇస్తాను ఓకే మీరు ఏమంటున్నారంటే ఎవరైనా ఇరవై ఎకరాలు కొనే వ్యక్తి ఎవరైనా ఉంటే ఇరవై ఎకరాలు మొత్తం ఇస్తారు ఇస్తాను లేదు అనుకుంటే విడివిడిగా కూడా ఇస్తారు ఆ విడివిడిగా కూడా ఇస్తాను అంటే విడివిడిగా అంటే ఎలా ఇస్తారు రెడ్డి గారు విడివిడిగా మన విడివిడిగా అంటే మనం ఫస్ట్ ఇచ్చేది అవుతాయి కనుక ఇరవై ఏడు ఎకరాలు అయితే ఎర్ర చందనం తుడిసుద్దా ఇస్తాను ఎట్లా సార్ మళ్ళీ చెప్పండి ఇరవై ఏడు ఎకరాలు కావాలంటే ఎర్ర చందనం తుడిసుద్దా మొత్తం అక్కడ ఉన్నా మనకు ఏదైతే ఉందో మన పేరు మొత్తం ఇస్తాం ఓకే అలా కాదు మనకు ఒక ఐదు ఎకరాలే కావాలి ఒక పది ఎకరాలే కావాలి అని అనుకుంటే అది ఇది ఎదరబిట్టు ఎర్రచందన కాకుండా దీనికి చేర్చున్నదే ఇస్తాం ఓకే అది ఎన్ని ఎకరాలి అది ఐదు డాక్యుమెంట్ ఐదు ఒకటి ఐదు ఒకటి ఆరున్నర ఒకటి ఓకే ఐదు ఎకరాల ఒకటి ఐదు ఎకరాల ఒకటి ఆరు ఎకరాల ఒకటి మొత్తం కలిపి ఏకబిట్టానండి డాక్యుమెంట్ అయ్యి అది అర్థమైంది డాక్యుమెంట్ అర్థమైంది రెడ్డి గారు డాక్యుమెంట్ అంటే అంటే ఏమంటున్నారంటే రెడ్డి గారు ఇప్పుడు ఇరవై ఏడు ఎకరాలు ఒకటే బిట్టు అవునండి కానీ ఇక్కడ విషయం ఏంటంటే మీ మిస్సెస్ గారి పేరుతో ఐదు ఎకరాలుంది ఆరున్నర సారీ మీ మిస్సెస్ గారి పేరుతో ఆరున్నర ఎకరం ఉంది నా అండి మీ పేరు రెండు ఐదు మీ పేరుతో మీ బావ గారి పేరు సార్ యాభై వెంకటరెడ్డి గారు మీ బావ గారి పేరు గారు వెంకటరెడ్డి గారు సరే మీ మిసెస్ గారు భాగం కావాలని ఇస్తారు లేదా మీ రెండు భాగాలు లేదా మీ బావ గారి భాగంగానే ఇస్తారు మా బావ గారి భాగం అయితే మొత్తం కలిపోతే కలిపి తప్పగా బావగారు భాగం రాదండి అచ్చా మామూలుగా ఇప్పుడు సపరేట్ భాగం అయితే ఐదు ఎకరాలు వస్తుందా నీ సెపరేట్ బాగపోతే ఐదు ఐదు ఆరున్నర ఇచ్చేస్తానండి అంటే అప్పుడు ఎన్ని ఎకరాలు వస్తుంది రెడ్డి గారు పదహారున్నర ఎకరాలు వస్తుంది ఓకే పదహారు పదహారున్నర ఎకరం అయితే సెపరేట్ గా ఇస్తారు సెపరేట్ గా ఇచ్చేస్తానండి పదహారున్నర ఎకరం పదహారున్నర లేదా మిగతా పదహారున్నర కూడా యాక బిట్టి కింద ఉంటది మళ్ళీ మీకు ఈ పదిన్నర ఎకరాలు కలగపోయినా పదహారున్నర కూడా యాక బిట్టే ఆహా ఓకే పదహారున్నర కూడా సక్కగా చక్కగా ఎవరి దాంట్లో సరిహద్దులకు వెళ్ళక్కలే ఓకే అంటే మీరు పదహారున్నర అయినా ఇస్తారు లేదా పదిన్నర అయినా ఇస్తారు పది యాభై ఐదు అంటే కనుక లాస్ట్ లో ఇస్తాను ముందే ముందే అమ్మ ఇరవై ఏడు ఎకరాలు కావాలంటే పది ఎకరాలు యాభై ఐదు కల్పించేస్తాను ఓకే కాదు మనకి ఆ ఇది ఆ పదహారున్నర ఎకరాలు కావాలంటే నాది మా మిస్సెస్ ఇస్తాను ఓకే పదహారు ఎకరాలు కావాలంటే మీది మీ మిస్సెస్ ఇస్తారు ఇచ్చేస్తానండి ఇరవై ఇరవై ఏడు కావాలంటే బావగారికి కూడా ఇస్తానండి అదేలే సార్ ఇరవై ఏడు కావాలంటే మీ బావగారు మొత్తం కలిపి ఒకసారి ఇస్తారు అవునండి ఓకే మీ బావగారు సెపరేట్గా అయితే ఇవ్వరు బావగారు సపరేట్ అయితే ఇవరండి ఓకే సార్ మీ సార్ పదహారు ఎకరం అయితే ఓ సపరేట్ గా ఇస్తారు అంతే రండి అదే కదా సార్ అంటే పదహారున్నర ఎకరాలు సెపరేట్ గా ఇచ్చేస్తారండి పదహారున్నర ఎకరం సెపరేట్ గా తీస్తారు ఇరవై ఏడు ఎకరాలు కలిపితే కనుక మా బావగారు కూడా కలుపుతాను లేకపోతే విడిగా బావగారు ఇవ్వడానికి కుదరదు పది ఎకరాలు యాభై సెంట్లు అది అది అర్థమే సార్ పది ఎకరాలు యాభై సెంట్లు మీ బావ గారిది అర్థమే సార్ ఓకే మంచి థ్యాంక్ యూ రెడ్డి గారు మంచి చెప్పారు సో దీంట్లో మనకి మార్కాపర్ రైల్వే స్టేషన్ నాలుగు లో మీకు మన కాలు వచ్చండి పర్లంగ్ లెక్కలో పెద్ద కాలు వెళ్ళింది ఏది నా పొలానికి ఇప్పుడు మార్కాపురము రైల్వే స్టేషన్ నుండి మన ల్యాండ్ కాడికి కర నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు మన ల్యాండ్ కానించి మనకు ఒక పర్లాంగ్ లెక్క లోపల కాలు ఒకటి ఉందని పెద్ద కాలు వెళ్ళింది అదే సార్గోడు ప్రాజెక్టు ప్రాజెక్టు ప్రాజెక్ట్ వెళ్ళింది వెలుగొండ ప్రాజెక్టు నాకు పదమూడు కిలోమీటర్లు రోడ్ లైన్ అండి ఆన్లైన్ ఏరియల్ సర్వే కిలోమీటర్లు ఓకే సార్ ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ కాలంకి మన ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది సార్ ఒక పర్లాంగ్ లెక్క అంటే మీకు పెద్ద దూరమే కానీ పర్లాంగ్ లెక్క అంటే మీకు ఏదన్నా ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది సార్ ఓకే ఓకే డిస్టెన్స్ అర్థమే సార్ వెలుగొండ ప్రాజెక్టు మెయిన్ కాలకి మన ల్యాండ్ కి ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటది అంతే అండి ఓకే సార్ రెండోది కూడా ఏంటంటే ఇంజనీర్ లెక్క భూగర్భ జలాలు ఆ ఎలుగు ప్రాజెక్టు నుంచి నీరు అందులో ఉంటే ముప్పై కిలోమీటర్లు మీకు భూమిలో నీరు పెరుగుతుంది అండి పైకి గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది నెక్స్ట్ రెండోది ఒక ట్రాన్స్ఫార్ వచ్చి మూడు బోర్లు గేడాక మనం మూడు మూడు తొమ్మిది బోర్లు వేసుకోవచ్చు అంటే ఈ మూడు కాకుండా మరో ఆరు బోర్లు కూడా వేసుకోవచ్చు అదే సార్ అంటే ఇప్పుడు మనకి మూడు ట్రాన్స్ఫార్లు ఉన్నాయి కాబట్టి బోర్ కి మూడు బోర్లు తొమ్మిది బోర్లు తొమ్మిది బోర్లు వేసుకోవచ్చు వేసుకోవచ్చు మనం మూడు ఉంది కాబట్టి మరో ఆరు మనం చేసుకోవచ్చు అదే సార్ ఆల్రెడీ మనం మూడు బోర్లు వేసాం కాబట్టి ఇంకా మూడు వేసుకోవచ్చు వేసుకోవచ్చు ఆరు సో ప్రెజెంట్ అయితే మన బోర్లో మన ఈ ఇరవై ఏడు ఎకరాల్లో మూడు బోర్లు ఉన్నాయి మూడు ఉన్నాయి అండి ఒక్కొక్క బోర్ రెండు ఇంచుల వాటర్ వస్తుంది రెండు లో వాటర్ వస్తుంది ఓకే రెడ్డి గారు ఇప్పుడు ఈ ల్యాండ్ చులుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం మార్కాపురం మండలం రేపు జిల్లా కూడా చేస్తున్నారు కదా గ్రామం గ్రామం రెవెన్యూ పెద్ద యాసవరం సార్ ఇది రేపు జిల్లా చేస్తున్నారు కదా సార్ ఇది జిల్లా అవుతుంది కదండి అవునవును జిల్లా చేస్తున్నారు నేను ఏంటంటే నాకు కూడా ఏలూరు ప్రాజెక్ట్ గురించి అమ్మవలసి వస్తుంది లేకపోతే నేను ఉంచుకునే ప్రాజెక్ట్ అండి సార్ కేవలం ఏలూరులో మాకు కొంచెం ఒక చేస్తే అక్కడ ప్లాట్లు ఆగినాయి అక్కడ సార్ అంటే మార్కెట్ అక్కడ లేక అవును సార్ అవును లేకపోతే ఈ ల్యాండ్ నేను సొంతంగా ఉంచుకుందారని నేను కోరుకున్నాను అనమాట అండి ఓకే ఓకే సార్ అర్థమైంది వ్యాపారం ఇచ్చే నాకు తప్పక నేను సార్ ఇప్పుడు రెడ్డి గారు ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు రెడ్డి గారు ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు గారు ఇప్పుడు సపోజ్ వన్ బై ఫోర్త్ వన్ బై థర్డ్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ రోజు టైం ఇస్తారు రెడ్డి గారు జనరల్ గా అయితే మనకి నెల నుంచి రెండు నెలలు ఉంటుంది కదండీ మించి మ్యాక్సిమం అంత మించి ఉండదండి గారు రెండు నెలలు ఉంటది దాన్ని బట్టి ఏదన్నా పది రోజుల డీటులో మనం మాట్లాడుకుంటూ ఉంటుంది కూర్చుంటే ఒక నెలకి అంతే అంతేనండి మాట్లాడుకోవచ్చు అది కూర్చుంటే వాడు రెడ్డి గారు ఇప్పుడు ఈ ఎకరం పదిహేను లక్షలు నెగేషన్ పోల్లా లేకపోతే ఫైనల్ రెడ్డి రెడ్డి గారు ఏదన్నా ఉంటే కొద్దిగా కూడా మాట్లాడుకోవచ్చు అండి పర్వాలేదు అదే డైరెక్ట్ గా మీరు ఇప్పుడు ఏదైనా అడ్వాన్స్ పెట్టుకుని ఏమంటే ఇది ఎలా కాదు అలా కాదు ఇలా కాదు అని ఏదైనా ఉంటే కొద్దిగా అంటే పెద్ద గ్యాప్ ఏమి వచ్చేదండి కొద్దిగా అవును అవును రెడ్డి గారు సో ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కాపురం నుంచి కట్టారు రైల్వే స్టేషన్ నుంచి నాలుగు కిలోమీటర్ వస్తుంది మార్కాపురం మండలం గ్రామం పెద్దవారం అయితే రెడ్డి గారు రేపు ఇది ల్యాండ్ రేపు రేపు జిల్లా అయిన తర్వాత మనకు వచ్చే లోపు ఇంకా సిటీ లిమిట్స్ లెక్క వస్తుంది రెడ్డి గారు ల్యాండ్ సిటీ లిమిట్ వస్తుంది కదండి జనరల్ గా ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా గానీ మన ఏపీ గానీ మన తెలంగాణ రెండు రాష్ట్రాల్లో సిటీ లిమిట్స్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్ సిటీ లిమిట్స్ అనేది ఏడు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్ కానీ మన నాలుగు కిలోమీటర్లు కూడా సిటీ లిమిట్ లో వచ్చిందండి అదే సిటీ లిమిట్స్ ఎందుకంటే మీకు మీరు అన్నట్టు ఏడు కిలోమీటర్ లో లేదు కదా బ్రో అవుట్ కట్ కి నాలుగు కిలోమీటర్ లో ఉంది కదా మార్కాపురం రైల్వే స్టేషన్ కి అవుట్ కట్ కి నాలుగు కిలోమీటర్ లో ఉంది గారు అది ఏడుకి ఏడు తొమ్మిది కిలోమీటర్లు అండి రెడ్డి గారు ఇది నాలుగు కిలోమీటర్ మీరు అన్నట్టు ఏడు అయినా నాలుగు కిలోమీటర్ లిమిట్ లో ఉందండి రెడ్డి గారు ఎస్ కరెక్ట్ కొనుక్కున్న కూడా అదృష్టవంతుడే ఏంటంటే నాకు ఆపుకోవడానికి నాకు కొంచెం ఫెసిలిటీస్ కుదరక రెడ్డి అర్థమైంది టైట్ అయి ఉంది ఆ అవును సదలే ఇప్పుడు అదే రెడ్డి గారు డైరెక్టర్ గా మీ తనుకుని తీసుకు మీ ఊరు తనుకుని తీసుకొచ్చేస్తే డైరెక్టర్ కూర్చొని పెడితే రూపాయి మాట్లాడదామంటారు మాట్లాడదాం అండి ఇబ్బంది లేదు మాట్లాడదాం తనుకు తీసుకొచ్చేస్తే మీరు వచ్చిన తర్వాత కూడా మాట్లాడొచ్చు మా ఇంటికి రావచ్చు మా ఇల్లు గట్ట మమ్మల్ని చూడొచ్చు ఇబ్బంది లేదు థ్యాంక్ యూ రెడ్డి గారు చూసుకోవాలి కదా డబ్బు కూడా చూసుకోవాలి కాబట్టి మన ఇంటికి రావచ్చు అవును అవును రెడ్డి గారు మంచిగా చెప్పారు బిల్డర్ నేను ఒక పద్దెనిమిది ఇంచులు చేశానండి నేను కూడా ఓకే ఓకే తనుపులో ఓకే ఓకే రెడ్డి గారు అర్థమైంది రండి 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 సార్ ఏదైనా ప్రాక్టీ ఉంటే రండి సార్ నేను చూస్తే ఓకే థ్యాంక్ యూ త్రిమూర్తి రెడ్డి గారు అయితే ఉంటాను సార్ నమస్తే నమస్తే ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఈ నాలుగైదు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నావు